ప్రేక్షకులకు నమస్కారం రాశిఫలాలు కార్యక్రమానికి స్వాగతం శ్రీ క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం భాద్రపద బహుళ అష్టమి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషముల వరకు ఆర్ద్రా నక్షత్రం రాత్రి పది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు వర్జ్యం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషముల వరకు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు శుభ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు ఈ రాశి జాతకులకు శరీరమున అనారోగ్యం తొలగుతుంది బంధుమిత్రులతో సుఖ సంతోషంగా జీవిస్తారు ధన ద్రవ్య లాభములున్నాయి ఇష్టకార్య సిద్ధి గృహమున ఆనందోత్సవాలు సంతానం అభివృద్ధిలోకి వచ్చడం వలన ఆనందం కలుగుతుంది మాతృ సౌఖ్యము స్వబుద్ధి చేసే కార్యాలన్నీ కూడా జయము కలుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో మార్పులు స్థాన చలనం ఉన్న అవి ఉన్నతిని కలుగు చేస్తాయి సంతానం అన్ని రంగాల్లోనే రాణిస్తారు ధన ధాన్య వస్తు లాభములున్నాయి గృహ అలంకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు ఆహ్లాదంగా జీవిస్తారు దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు దేవతా సందర్శన కలిసి వస్తుంది ఈ రాశి జాతకులు వ్యక్తిత్వపు పోటీల్లో ప్రతిభ వలన బహుమతులు గెలుచుకుంటారు మీ విద్యాభివృద్ధికి పునాదులను వేసుకుంటారు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రముఖులను కలిసి వారితో కలిసి పనిచేసి నూతన ఆవిష్కరణలు చేస్తారు సుఖ సంతోషముగా జీవిస్తారు ధన ధాన్య వస్తు వస్త్రాది లాభములున్నాయి చేసే వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నూతన గృహ నిర్మాణ యోచన చేస్తారు అన్నింట కలిసి వస్తుంది సుబ్రహ్మణ్య ఆరాధన చేయుట మంచిది ఈ రాశి జాతకులు విద్యా వ్యాసంగాల్లో విశేష ప్రతిభను కనబరుస్తారు ధన ధాన్య వివర్ధనంగా ఉంటుంది అందరికీ కూడా చేయూతనిచ్చి పైకి తీసుకువస్తారు నూతన వ్యాపార పద్ధతుల వలన మంచి లాభాలను పొందుతారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వంశాభివృద్ధితో కొంత ఆనందాన్ని పొందుతారు కొత్త పథకాలు అమల్లో నైపుణ్యత వహిస్తారు కార్య జయం వృత్తి రంగాల్లో వ్యతిరేకత గ్రహించి ముందుగా జాగ్రత్త పడతారు స్పెక్యులేషన్ షేర్ మార్కెట్ విద్యలు యోగిస్తాయి ఆంజనేయ స్వామిని ఆరాధించుట మంచిది ఈ రాశి జాతకులు ఎప్పుడూ కోపాన్ని గొప్ప భయాన్ని కలిగి ఉంటారు ఎల్లప్పుడూ సుఖించాలనే తపన ఉంటుంది స్త్రీల వలన కొంత చెడ్డ పేరును పొందుతారు చెడు పనుల వల్ల కలుగు దోషము రాకపోకల చేత కలిగే దోషాలు ఇవన్నీ కూడా అనుభవిస్తారు మనసుకు నచ్చిన మాటలు వినట మొదలగు ఫలితాలు ఉన్నాయి అనుకోకుండా గొడవల్లో పడతారు తన తప్పు లేకనే ద్రవ్యము నశిస్తుంది వృత్తి వ్యాపారాలకు అంత అనుకూలంగా లేదు పోయిన ద్రవ్యం దొరికే అవకాశం ఉంది వ్యాపారాల్లో జాగ్రత్త పూట మంచిది సుబ్రహ్మణ్య ఆరాధన వలన కొంత ఉపశమనాన్ని పొందుతారు ఈ రాశి యాతకులకు శ్రమ వలన అలసట మనోధైర్యము భారీగా వస్తు వస్త్రాదులను కొనుగోలు చేస్తారు ఇంట పండుగ వాతావరణము చేసే వృత్తులయందు అంత ఆశాజనకముగా ఉండదు శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము పై అధికారులను దర్శిస్తారు కళ్యాణాది శుభకార్య యోగమున్నది మానసిక సౌఖ్యము భోగభాగ్యాలను అనుభవిస్తారు వన విహారాలు చేస్తారు దూర ప్రాంతాలను సందర్శిస్తారు జల క్రీడల్లో పాల్గొంటారు విద్యా వ్యాసంగాల్లో పాల్గొని బహుమతులను గెలుచుకుంటారు ఉద్యోగ విషయంలో జ్ఞాన సముపార్జనకు శిక్షణను పొందుతారు ఈ రాశి జాతకులు గొప్ప కోపాన్ని కలిగి ఉంటారు అకాలముగా విరోధాలను కొలుగు తెచ్చుకుంటారు అస్తిమితము ధన వ్యయము గృహమున అపవాదులు కార్యభంగము చెడు వార్తల వినిట మానసిక ఆందోళన రాజకీయంగా అంత అనుకూలము కాదు మానసిక ప్రశాంతత కోసం దైవ సముపార్జన చేయటం మంచిది చర స్థిరాస్తులు సంపాదిస్తారు తరిచిన కార్యక్రమం పూర్తవుతుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చు తగు మాత్రంగా ఉంటుంది ఈశ్వర ఆరాధన చేయడం వలన కొంత ఉపశమనాన్ని పొందుతారు ఈ రాశి జాతకులు అనుకోకుండా పెద్దల ఆగ్రహానికి గురవుతారు వస్తు నాశనము ధన వ్యయము దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు వృత్తి వ్యాపారాలు వ్యాపారస్తులకు బాగుంటాయి ఇంటికి సంబంధించిన మరమ్మత్తులు చేస్తారు షేర్ మార్కెట్ కలిసి వస్తుంది సోదర బలం మీకు పెరుగుతుంది వారి సహాయ సహకారాలు తోడ్పాటు మీకు ఉంటుంది మీరు చేసే వృత్తి కలిసి వస్తుంది ఇంట్లో ఆరోగ్య సమస్యలు తప్పవు వైద్య సహాయం అవసరం ఉంటుంది బంధువుల నుండి శుభవార్తలు వారి ఉన్నతికి సంబంధించిన వర్తమానాలు ధైర్యంతో కార్య జయాన్ని పొందుతారు దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం మంచిది ఈ రాశి జాతకుడు వైద్యములకై ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తుంది ఇంట్లో పెద్దలకు కానీ భార్యకు కానీ సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు వైద్య చికిత్సలు వారి ఆరోగ్యం కుదురుపడుతుంది వృత్తి వ్యాపారాలు రాణిస్తాయి బంధుమిత్రుల కలయికతో ఆనంద వాతావరణము శుభకార్య నిర్వహణ విద్యలో పిల్లలు ముందంజలో ఉంటారు బహుమతులు గెలుస్తారు నిలిచిన బాకీలు వసూలవుతాయి ధనమునకు లోటు ఉండదు సుబ్రహ్మణ్య ఆరాధన వలన మంచి ఫలితాలను పొందుతారు ఈ రాశి జాతకులు ఉన్నత విద్యలకి విదేశీయాన ప్రయత్నం సఫలీకృతమవుతుంది కళత్ర ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము మనశ్శాంతి లోపించడం జరుగుతుంది గృహమున కళ్యాణాది శుభకార్య యోగమున్నది బంధుమిత్రులతో ఉత్సాహములు వారి సహాయ సహకారాలు లభిస్తాయి అవిశ్రాంతి ప్రయాణ భారం వలన కొంత అలసటను పొందుతారు కార్యమును ధైర్యంగా సాధించగలుగుతారు వృత్తి వ్యాపార అనుకూలము ఆకస్మిక ధన లాభములు కలుగుతాయి ఆరోగ్యం మాత్రం అంతంత మాత్రంగా ఉంటుంది మధుమేహం ఉన్నవారు జాగ్రత్త పడుట మంచిది వెంకటేశ్వర వారి దర్శనం వలన కొంత మానసిక ప్రశాంతతను పొందుతారు ఈ రాశి జాతకులకు కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి ఆర్థిక స్థితి మెరుగవుతుంది ధార్మికంగా ఆధ్యాత్మిక ప్రముఖులను కలిసి మీ నుంచి ఫలితాన్ని ఆశిస్తారు ధన సహాయం అందిస్తారు ప్రయాణాలు వాయిదా వేట మంచిది వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలుంటాయి ఉద్యోగస్తులకు ఉన్నతిని కలుగు చేస్తాయి ధన లాభము రాజకీయంగా పైకి ఎదుగుతారు మీకు ఆశించకుండా పదవి లభిస్తుంది పూర్వ వైభవాన్ని నిలబడతారు పెద్దల అనుగ్రహం లభిస్తుంది ఆంజనేయ స్వామివారి ధ్యాన శ్లోకాలు పఠించుట మంచిది ఈ రాశి జాతకులకు ధన ద్రవ్య లాభమున్నది తనకు తోచిన సహాయం ఇతరులకు చేస్తారు గృహమున ఆనందకర వాతావరణము నిత్యము మధుర పదార్థాలను సేవిస్తారు సిద్ధ పురుషులను సందర్శిస్తారు అధికార యంత్రాంగాలకు పటిష్ట ప్రణాళికలను సూచనలు చేస్తారు శుభమూలక ధనజ్యయము అధికార వృద్ధి ధైర్యముతో సకల కార్యజయము సమాజంలో గౌరవంగా తమ స్థానం పదిలంగా ఉంచుకుంటారు ఇతరులకు మార్గదర్శకులవుతారు భూమి స్థిరాస్తి కొనుగోలు చేస్తారు ఈ రాశి జాతకులకు ఎప్పటి నుంచో నిండించిన పనులు ఫలవంతమై కొత్త సమస్యలు ఎదురవుతాయి వ్యాపార లావాదేవీల నిర్వహణ మెరుగవుతుంది మిత్రుల తోడ్పాటు లభిస్తుంది పది మందిలో గుర్తింపొందుతారు విందు విహారయాత్రలు చేస్తారు ఆలోచన విధానం మెరుగవుతుంది గృహ సంబంధ రుణములు చేయవలసి వస్తుంది కుటుంబంలో పెద్దల ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది ఇరుగు వారితో సత్సంబంధాలు పాడవుతాయి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది దుర్గాదేవిని ఆరాధించట మంచిది రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం శుభదినం